Audio Jungle.
నమస్తే, మీరు చూస్తున్నది నిరీక్షణ న్యూస్. నేను మ్యాజిక్ రాజా. రక్షాబంధన్ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి, అక్కా తమ్ముళ్ళ అనురాగానికి ఓ ప్రతిరూపం. అన్నదమ్ములకు రాఖీ కట్టి కలకాలం రక్షణగా ఉండాలని కోరుకుంటారు ఆడపడుచులు. అయితే పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలో మాత్రం వినూత్నంగా వృక్షాబంధన్ నిర్వహించారు ప్రకృతి ప్రేమికులు. శ్రీ సీతారామ సేవా సమితి అధ్యక్షురాలు గోలివాడ చంద్రకళ ఆధ్వర్యంలో గురువారం చెట్లకు రాఖీలు కట్టి పర్యావరణ పరిరక్షణకు పిలుపునిచ్చారు. చెట్ల పరిరక్షణకు సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా గోలివాడ చంద్రకళ మాట్లాడుతూ గత ఐదేళ్లుగా పర్యావరణ పరిరక్షణ కోసం ప్రజల్లో అవగాహన కల్పించాలని వృక్షాబంధన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో సమితి సభ్యులు కంది సుజాత, బిల్ల శ్రీదేవి, కొండు రమాదేవి, కటుకూరి శాంతి, స్వప్న, విజయ, ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ సీతారామ సేవా సమితి ఆధ్వర్యంలో వృక్షాబంధన్ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే మేము గత ఐదు సంవత్సరాల నుంచి వృక్షాబంధన్ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా చేయాలని మా అభిలాష, మా కోరిక. ఎందుకంటే వృక్షం మనకు ఫలాలు ఇస్తుంది, నీడనిస్తుంది, గాలినిస్తుంది, కర్రనిస్తుంది. ప్రతి ఒక్కరు దాని నుంచి మనం ఎంతో లాభం పొందుతున్నాం. కాబట్టి మన సోదరులు మనకి ఎంతైతే సహాయం చేస్తూ మనకు అండగా నీడగా ఉంటారో అలాగే వృక్షాన్ని కూడా ప్రతి ఒక్కరు తోబుట్టుగా భావించి ప్రతి ఒక్కరు కూడా చెట్లను నాటి వాటిని పెంచి పెద్ద చేసి పర్యావరణానికి మంచి గాలిని, మంచి ఆరోగ్యమైన ఆక్సిజన్ ఇవ్వాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా వృక్షాలు మొక్కలు నాటి వృక్షాలను చేసి దాని లాభాలన్నీ పొందాలని కోరుకుంటున్నాను. జై.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.